హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మా tirupati trip అయితే షేర్ చేస్తున్నా. నా ఛానల్ని జ్యువెలరీ వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అన్సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకండి. రిక్వెస్ట్ చేసిర్రు కాబట్టి ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నా. చాలామందికి కొంచెం డౌట్స్ అయితే ఉన్నాయి. ఇదైతే ప్యాకింగ్ చేసుకొని మేమైతే ట్రైన్ కోసం కరీంనగర్లో వెయిట్ చేస్తున్నాం. మా పిల్లలైతే ట్రైన్ ఎక్కిన వెంటనే స్నాక్స్ అయితే ఇప్పుకొని స్టార్ట్ చేసిర్రు. సో ఇంకా మేమైతే తిరుపతి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే రీచ్ అయినాము. అంతేకాకుండా శ్రీవారి మెట్ల దారి నుండి కాలి నడకన మేమైతే ఫ్యామిలీ మొత్తము 18 మెంబర్స్ అయితే స్టార్ట్ చేసినాము. ట్రైన్కి టికెట్ బుక్ చేసుకున్నాము ఫోర్త్ రోజు. అది మార్నింగ్ ఫిఫ్త్ రోజు మార్నింగ్ అయితే అక్కడ దిగిన తర్వాత కాలినడకన శ్రీవారి మెట్ల దారి నుండి అయితే పిల్లలము మేమందరము వెళ్ళినుంటిమి. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళేసరికి 12 దాటింది, 1 అయింది. ఒక 3 అవర్స్ అయితే మెట్ల దారి నుండి వెళ్ళినాము. అప్పుడు మెట్లయితే మొత్తము 2388 అయితే ఉన్నాయి. మేము వెళ్ళేసరికి 1 ఆఫ్టర్నూన్ అయింది. అక్కడనైతే రూమ్స్ అయితే క్లోజ్ అయితే చేసిర్రు. సో కొద్దిసేపు వెయిటింగ్ హాల్లో వెయిట్ చేసి మ్యాంగోస్ అయితే కొనుకొచ్చుకొని తిన్నాము. ఎవరైనా వెళ్ళాలి అంటే మార్నింగ్ అయితే పైన రీచ్ అయ్యేటట్టు చూసుకోవాలి. రూమ్స్ అయితే ఆఫ్టర్నూన్ తర్వాత ఎలో చేయట్లేదు. సో ముందే వెళ్ళాలి. ఆన్లైన్లో అయినా బుక్ చేసుకున్నా కానీ బెటర్. అంతేకాకుండా ఇంకా మేమైతే ఇంకా ప్రసాదం అయితే తీసుకొని తర్వాత ఎంటికలు అవన్నీ ఇచ్చుకొని మొక్కులు అప్పచెప్పుకొని దర్శనానికి అయితే వెళ్ళినుంటిమి. సో నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళడం అంటే చాలా హ్యాపీ అండ్ అందరికీ వీలు కూడా కావాలి కదా. సో తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలంటే సో టైం అయితే మంచిగా కలిసి వచ్చింది మా అందరికీ. ఫ్యామిలీ అందరం కలిసి 5-6 డేస్ అయితే ట్రిప్ అయితే ప్లాన్ చేసుకొని పోయి వచ్చినాము. సో ఎక్కువ మందిని పోతే కొంచెం హడావిడి ఉన్నా కానీ మంచి ఎంజాయ్ అయితే చేస్తాము. దాని తర్వాతనైతే శ్రీవారి అన్నప్రసాదం అయితే స్వీకరించి సో అరటాకులనైతే భోజనం చేసే వీలైతే మనకైతే ఇంటి దగ్గర దొరకదు కదా. సో అక్కడనైతే మంచి ప్రసాదం అయితే స్వీకరించినాము దేవుడిది. ఇంకా నైట్ టైం అయితే వ్యూ ఇట్లుంటుంది తిరుపతిలోనైతే. ఇంకా ఇప్పుడు ఇంకా రథసప్తమి ఉంది కదా, 16కి అయితే మంచిగా డెకరేషన్స్ అయితే అన్నీ స్టార్ట్ చేసిర్రు, లైటింగ్స్ అంతా. సో మంచిగా చేస్తున్నారు. మేమైతే ముందే వెళ్ళొచ్చినాము రథసప్తమి కంటే ముందు. ఎప్పుడు వెళ్ళినా కానీ మేమైతే ఫిబ్రవరిలోనే వెళ్తాం అనుకోకుండా. సో పక్కకైతే ఎప్పుడు దీపాలు వెలిగిస్తూనే ఉంటారు. తిరుపతి దర్శనం అయితే మంచిగా అయింది మాకైతే. ఇంకా వ్యూ మొత్తము ఇట్లుంటుంది. ఇంకా షాపింగ్ అంతా చేసుకొని నైట్ టైమే చేసుకున్నాము షాపింగ్ మొత్తము. సో 5 డేస్ అయితే మంచిగా ఎంజాయ్ చేసినంటిమి. అయితే నైట్ అప్పుడైతే పిల్లలు ట్రైన్ టైం ఉంది, కొంచెం ముందే రీచ్ అయినాము రైల్వే స్టేషన్కి. అక్కడనైతే పిల్లలందరూ ఎంజాయ్ అయితే చేస్తున్నారు, ఆడుకుంటున్నారు. సో తిరుపతికి వెళ్ళాలి అని మనం అనుకుంటే కాదు, ఇంకా దేవుడు కూడాను అనుకుంటేనే వెళ్ళగలము. సో అంతేకాకుండా ఇంకా ఫ్యామిలీ మొత్తం అందరం కలిసి వెళ్ళడం అంటే సో హ్యాపీ అన్నట్లు అందరం కలిసి పోయినాం. పిల్లలు అందరికీ వీలు కలిగింది. సో ట్రైన్ అయితే ఎక్కిన వెంటనే మళ్ళీ బనానాస్ అయితే తింటుండ్రు పిల్లలు. మేమైతే కాలినడకన వెళ్ళేసరికి కొంచెం ఆఫ్టర్నూన్ అయింది కాబట్టి రూమ్స్ కొంచెం వెయిట్ చేయాల్సి వచ్చింది. కాకపోతే మొత్తం ట్రిప్ అంతా హ్యాపీగా జరిగిపోయింది. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching this video.